Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. ఇది సాటర్డే వీడియో అనమాట. సాటర్డే ఉదయాన్నే పూజ అందుకు కంప్లీట్ అయిపోయింది కదండి. ఇంకా బట్టలు నానేసి షాప్ దగ్గరికి వెళ్ళానండి. ఇంక ఇప్పుడు మధ్యాహ్నం వచ్చేసి బట్టలన్నీ ఉతికేస్తున్నానండి. బాగా నానిపోయాయండి. ఇంకా ఇవన్నీ ఉతికేసి పక్కన పెట్టేశాను. ఇంకా పాయింట్లు కూడా నానేసానండి. ఇవి కూడా ఉతికేస్తున్నాను. ఈ పాయింట్లు కూడా ఉతికేసానండి. కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంక ఇవన్నీ వాటర్లో జాడిచ్చేసి ఇలా వేసేయాలండి. నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. వాటర్లో జాడిచ్చేసి ఇక్కడ పెట్టేశానండి. ముందు షర్ట్లు సోప్ పెట్టి జాడిచ్చాను కదా అండి, అందుకే షర్ట్లే జాడిచ్చాను. తర్వాత పాయింట్లు అందుకు జాడిచ్చానండి. ఇంకా మళ్ళీ ఇప్పుడు కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేస్తున్నానండి. అందుకే నీళ్ళు పట్టేస్తున్నాను. ఇంకా కంఫర్ట్ వాటర్లో కూడా జాడిచ్చేసి బట్టలన్నీ ఆరేసానండి. ఇంకా అవి ఇవి పిల్లలవి మా వారివే ఉతికేసానండి. ఇంకా నావి చీరలు అందుకున్నాయి. ఇంకా ఆదివారం ఉతుకుదామని పక్కన పెట్టేశానండి. కానీ ఆదివారం కూడా ఉతకలేదండి, వీలు కాలేదు. ఈరోజు కూడా శనివారం ఉతికానండి. ఇది పొద్దున్నే ఇంకా రసము చిత్రాన్నం అందుకు చేసేసానండి. టిఫిన్ కంప్లీట్ అయిపోయినాయి కదండి. ఇంకా సామాన్లు ఉంటే సామాన్లు కూడా కడిగేసాను. ఇంకా తర్వాత 2 రోజుల నుంచి పూలు కోయలేదన్నాను కదా, పూలు కోసినవి ఫ్రిడ్జ్లో పెట్టారన్నాను కదా, ఇవేనండి పూలు అల్లేస్తున్నాను నైట్ అన్నమాట. శనివారం నైటు పూలు అల్లేస్తున్నాను. పిల్లలు ఆదివారం ఉదయాన్నే ఇంకా ఊరు వెళ్తున్నారన్నమాట, వేంపల్లెకి, వాళ్ళ జేజీ వాళ్ళ అబ్బ దగ్గరికి. అందుకు వాళ్ళు చీకట్లోనే లేచారనమాట. ఇంకా 4 గంటలకే చీకట్లో లేసేసి కల్లాపి జల్లి ముగ్గేశానండి. తర్వాత ఇండ్లు కూడా తుడిచేసి మాపు పెట్టేశాను. తర్వాత ఇక్కడ పూజ అందుకు చేసేసానండి. చీకట్లోనే 5 గంటలకే పూజ అయిపోయిందండి. తులసికోట దగ్గర కూడా పూజ చేసేసాను. ఇంకా పిల్లలు రెడీ అయ్యి షాప్ దగ్గరికి వెళ్ళారు వాళ్ళ నాన్నతో పాటు అనమాట. నేను ఇక్కడ పూజ కంప్లీట్ చేసేసుకొని ఇంకా నేను కూడా వెళ్ళేసేయాలన్నమాట షాప్ దగ్గరికి. ఇంకా తులసికోట దగ్గర దీపం పెట్టేశాను కదండి. ఇంక ఇప్పుడు గడప ముందర కూడా దీపాలు పెట్టేశానండి. ఇప్పుడు కార్తీక మాసం కదండి, చీకట్లోనే దీపాలు పెడితే మంచిదనేసి గడపకు అటు సైడు ఇటు సైడు దీపాలు పెట్టేశానండి. 5:30 అయిపోయింది దీపాలు పెట్టేసరికి కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా 5:30కి ఇంకా డోర్ వేసేసి ఇంకా షాప్ దగ్గరికి బయలుదేరుతున్నానండి. చీకటిగానే ఉందండి, ఇంకా 6 అవుతుంది. 6 అవుతున్నాయి కానీ ఇంకా చీకటిగానే ఉంది చూడండి. అక్కడ మెయిన్ రోడ్ అనమాట, కలర్ దీపాలు వెలిగేది. ఇంకా మెయిన్ రోడ్డు కాడికి నడుచుకుంటూ పోతున్నాను. మెయిన్ రోడ్డుకు కూడా వచ్చేసానండి. మెయిన్ రోడ్డుకి వచ్చినా కానీ ఇంకా చీకటి చీకటిగానే ఉందండి.
అంతా వీధి దీపాలు ఉన్నాయండి. రోడ్డు అంతా వీధి దీపాలు ఉన్నాయి, ఏం భయం ఉండదు. తెల్లవారు 6 అయింది. ఇది మెయిన్ రోడ్ అనమాట. ఇవి వీధి దీపాలు, అవి లైట్లు ఉండేవి. ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసానండి. ఇక్కడ అందరు వాకింగ్ చేసే వాళ్ళు అందుకు నడుచుకుంటూ పోతున్నారు, వాకింగ్ చేస్తున్నారు. ఇంకా షాప్ దగ్గర మా పిల్లలు ఉదయాన్నే పేపర్ వచ్చిందనమాట. పేపర్ చదువుతా కూర్చున్నారు ఈడ చేరొకరు. ఇక్కడ అబ్బాయి, ఇక్కడ అమ్మాయి అన్నమాట. ఇంక ఇప్పుడు 6 గంటలకే వాళ్ళు ఊరికి వెళ్తున్నారనమాట. ఇంకా నేను షాప్ దగ్గరికి ఇంకా అన్నం అందుకు చేసుకొచ్చుకున్నానండి. ఉదయాన్నే అన్నీ అయిపోజేసుకొని ఇక్కడ షాప్ దగ్గరకు వచ్చేసాను. ఈరోజు ఆదివారం కాబట్టి ఆదివారం బుక్ వచ్చిందండి. ఆ బుక్కులో అవన్నీ చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారనమాట. ఇంక షాప్ దగ్గర కూడా అంతా క్లీన్ చేసేసి ముగ్గు పెట్టేశానండి. ముగ్గు పెట్టేసి పూజ కూడా చేశాను షాప్ దగ్గర. వాళ్ళు మళ్ళీ సాయంత్రానికల్లా ఇంటికి వచ్చారండి. ఇది సాయంత్రం లాగా అనమాట. ఇంటికి వచ్చారు మా వారు. ఇక్కడ ఇప్పుడే ఊరు నుంచి వచ్చి కూర్చున్నారండి. ఇక్కడ మా పాప వచ్చి బుక్స్ పట్టుకుంది.